ఒకటో తారీఖున ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున కావలి రూరల్ పోలీస్ స్టేషన్ కావలి సబ్ డివిజన్ కి ఒక పోలీస్ కంప్లైంట్ వచ్చిందండి ఆ కంప్లైంట్ లో ఏంటంటే ఒక వ్యక్తి విజయవాడ నుంచి చెన్నైకి ఎనభై లక్షలు క్యాష్ పట్టుకెళ్తూ మధ్యలో బస్సు ఆగిన చోట కొంతమంది ఆ డబ్బుల్ని దొంగతనం చేశారని చెప్పి కంప్లైంట్ వచ్చింది వచ్చిందమ్మంటే ఎస్పీ సార్ ఎస్పీ నెల్లూరు జిల్లా గారి ఆదేశాలనుసారం అక్కడ కావలి రూరల్ ఇన్స్పెక్టర్ గారు కావలి సబ్ డివిజన్ బిఎస్పీ గారు మరియు క్రైమ్ బిఎస్పీ గారు కూడా ఇందులో అక్కడ అక్కడ విషయాలు పరీక్షించి లోకల్ ఫుటేజ్ సిసి ఫుటేజ్ తీసుకుని ఆయన చెప్పింది ఎంతవరకు నిజమని కనుక్కుని ఒక మనుషులు ఈ బ్యాగ్ డబ్బులన్న సంచుకు తీసుకెళ్ళడం గుర్తించి వెమ్మటే వాళ్ళ వెనకాతల తలా ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి ట్రాక్ చేసుకుని వెళ్ళి ఈ డబ్బులు పట్టుకోవడం జరిగిందండి అంటే ఆయన మనీ తీసుకెళ్తూ ఎయిటీ ల్యాక్స్ అమౌంట్ కన్స్ట్రక్షన్ కంపెనీ చెప్పి లిక్విడ్ క్యాష్ చెన్నై తీసుకెళ్ళాలి చెన్నై తీసుకెళ్తే అది ప్రైవేట్ ట్రావెల్స్ లో బస్ ట్రావెల్ చేస్తా ఉన్నారు బస్ ట్రావెలింగ్ చేస్తుంటే బస్ ట్రావెలింగ్ లో ఉన్న ఆయనతో పాటు అకౌంటెంట్ ఒక ఆయన ఉన్నారు హరినాథ్ రెడ్డి అని ఆయనతో తీసుకెళ్తుంటే మధ్యలో దొంగతనం జరిగింది మాకు కంప్లైంట్ చేశారు ఆ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని పరిశీలించిన తరపు మాకు అర్థమైంది ఏంటంటే ఆ ఒక డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు లక్షలు ఒక మనిషి దగ్గర ఐదు లక్షలు ఒక మనిషి దగ్గర జరగడం జరిగింది సో ఒకటి బెంగళూరు నుంచి ఒక ఫైవ్ లాక్స్ ఇందులో ఇంకొక ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు వినోద్ అండ్ మహే రమేష్ వినోద్ అండ్ రమేష్ వీళ్ళిద్దరు కూడా ఒక హరినాథ్ రెడ్డి అన్న ఆయనకి ఫ్రెండ్స్ ఒకరు బెంగళూరులో ఉంటారు ఒకరు మదనపల్లిలో ఉంటారు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఇలా డబ్బులు వస్తున్నాయని తెలిసి ఇది ఎలాగన్నా సరే కొట్టేయాలి అనే ఉద్దేశంతో దురుద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకుని ఎవరో దొంగతనం చేసినట్టుగా చెప్పి ఆ డబ్బులు ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఆ రిటర్న్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది సో టీమ్స్ అన్ని పెట్టడం జరిగింది టీమ్స్ కూడా కరెక్ట్గా క్యాచ్ చేసి ఈ టోటల్ అమౌంట్ని సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ అమౌంట్ మొత్తం ఇంటాక్ట్ క్యాష్ మొత్తం కూడా డిటెక్ట్ చేయడం జరిగింది ఒకటి మదనపల్లిలో ఇంకోటి వచ్చేసి ఆ ఫైవ్ ల్యాక్స్ వచ్చేసి బెంగళూరు దగ్గర సో దీనికి గాను దుత్తలూరు ఎస్ఐ అండ్ కావలి రూరల్ ఇన్స్పెక్టర్ గారు అండ్ కావలి సబ్ డివిజన్ డిఎస్పీ గారు అండ్ క్రైమ్ డిఎస్పీ గారు కూడా ఎంతో కృషి చేసి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగిందండి సో వారందరికీ కూడా ఎస్పీ గారు తరఫున జిల్లా దగ్గర పోలీస్ యంత్రాంగం తరఫున కూడా కంగ్రాజులేషన్స్ చెప్తూ రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది